స్టూడెంట్స్ కానీ లేదా పెద్దవాళ్ళు కానీ టేబుల్పై చదువుకునేటప్పుడు table lamp ఒకటి పెట్టేసుకుంటాము. ఎందుకంటే రూమ్లో ఉన్న లైట్ ఆన్ చేసి చదివినట్లయితే మిగతా వాళ్ళకు ఇబ్బంది అవుతుందని చెప్పి టేబుల్పై ఒక table lamp పెడుతూ చదువుతుంటాము. దానివల్ల ఎవరికి ఇబ్బంది ఉండదు. ఎవరైనా టేబుల్పై ఏవైనా వర్క్ చేసేటప్పుడు కూడా table lamp పెట్టుకొని వర్క్ చేస్తారు. ఎందుకంటే ఆ వర్క్ చేసేటప్పుడు కంఫర్టబుల్గా ఉంటుంది. అయితే ఇదంతా పక్కన పెడితే ఈరోజు ఈ వీడియోలో 4 రకాలుగా ఉపయోగించుకోగలిగిన ఒక టేబుల్ ల్యాంప్ని అయితే మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. జనరల్గా table lamp అంటే టేబుల్పై పెట్టుకొని వర్క్ చేసేటప్పుడు లేదా చదువుకునేటప్పుడు మాత్రమే వినియోగిస్తాము. కానీ ఈ table lamp మాత్రం మనం 4 రకాలుగా ఉపయోగించుకోవచ్చు. ఇట్లా టేబుల్ మీదే కాదు, ఇంకా వేరే రకంగా కూడా వినియోగించుకోవచ్చు. ఇలా ఈ 4 రకాలుగా ఎలా ఉపయోగించుకోవచ్చు, ఇది ఎంతవరకు ఉపయోగపడుతుంది, అలాగే దీని ఖరీదంతా ఏంటి అన్నది ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. ఇక వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మీరు ఇంతవరకు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చూసి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, చూస్తూనే వీడియోని షేర్ చేయండి. ఇక ఎటువంటి ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఓంకార్, మీరు చూస్తున్నారు electrical with omkar. ఫ్రెండ్స్, మనకు ప్యాకింగ్ ఏ విధంగా వచ్చింది, బాక్స్ లోపల ఉంది, పైన ప్లాస్టిక్ కవర్తో ప్యాక్ చేసి అయితే వచ్చింది. ఇప్పుడు ప్లాస్టిక్ కవర్ ఓపెన్ చేసేద్దాం. బాక్స్ ఫ్రంట్ సైడ్ ఈ విధంగా ఉంది. ఇక్కడ చూడండి, మ్యాగ్నెటో అని ఇక్కడ ప్రింట్ చేశారు. అలాగే 4 in 1 portable light, simple functional anywhere. అలాగే table lamp ఏ విధంగా ఉంటుంది అన్నది ఇక్కడ ఇమేజ్ అయితే ఉంది. ఇక ఇటువైపు చూస్తే 4 రకాలుగా అని చెప్పుకున్నాం కదా, అవి ఇక్కడ ప్రింట్ చేశారు. ఓకే, దీన్ని ఎంత కొన్నాను ఏంటన్నది వీడియో చివరిలో చెబుతాను. ఇది నేను అమెజాన్లో పర్చేజ్ చేశాను. మీరు ఎవరైనా కొనాలనుకుంటే, మీకు ఇది ఉపయోగపడుతుంది అనుకుంటేనే కొనొచ్చు. దీని యొక్క లింక్ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడి నుంచి కొనే ప్రయత్నం అయితే చేయండి. ఓకే, ఇప్పుడు నేను ఓపెన్ చేస్తున్నాను. ఇది కూడా నేను ఫస్ట్ టైం ఇది చూడడం, ఇది ఎలా ఉంటుంది ఏంటన్నది మనకు తెలియదు కదా. ఇది కూడా ఒక ప్లాస్టిక్ ప్యాకింగ్ బాల్ టైప్ది ఇచ్చారు. ఓకే, ఇది ఏంటన్నది చూద్దాం. అలాగే అట్టముక్క, కొన్ని పేపర్ వర్క్స్ ఇచ్చారు, ఉంటాయి కదా, ఎలా యూజ్ చేయాలి ఏంటి అన్నవి, ఇవి పక్కన పెట్టేద్దాం. ఇక్కడ ఒక QR code కూడా ఇచ్చారు, రిజిస్టర్ ఫర్ వారంటీ అట. Type A to type C cable ఇస్తున్నారు. ఇది అంటే ఇది టైప్ సితో మనం రీఛార్జ్ చేసుకోవచ్చు. lamp ఇది కవర్లో ఉంది. తర్వాత ఇది చువ్వ, ఇనప చువ్వ. ఓకే, భలేగా ఉంది. ఇక్కడ బాల్ ఒకటి ఉంది. ఓకే, ఇది స్టాండ్ అనుకుంటాను. ఇది బేస్ అన్నమాట, బరువుగా ఉంది.
ఇక ఇక్కడ కుషన్ ఇచ్చారు, ఇది అంటే ఇటు అటు జరగకుండా ఉండడానికి. ఫైనల్గా ఒక క్లిప్ ఇస్తున్నారు. దీనికి కూడా ఒక బాల్ ఉంది, హార్డ్గానే ఉంది. table lamp కి ఇవన్నీ ఏంటని అనుకుంటున్నారా? చూద్దాం, ఒకటికొకటి చూసేద్దాం. లైట్ ప్లాస్టిక్ కవర్లు ఇచ్చారు, ఊరకనే వెలిగిపోతుంది. ఎందుకు వెలుగుతుందబ్బా? ఇక్కడ ఏంటంటే వీళ్ళు ఫిజికల్ బటన్ అవ్వలేదు, టచ్ బటన్ ఇది, అందుకని వెలిగిపోతుంది. చూడండి, టచ్ అంతా లేటెస్ట్. వీళ్ళు ఇక్కడ బ్రాండింగ్ అయితే ప్రింట్ చేశారు. బ్యాక్ సైడ్ ఇది, ఇక్కడ C type port ఇది, 5 volts input DC, చేతిలో కరెక్ట్గా సరిపోతుంది. ఇక పైన ఇక్కడ డిఫ్యూజర్ ఇచ్చారు వైట్ ఇది, పెద్ద వెయిట్ ఏమీ లేదు. ఓకే, ఇప్పుడు table lamp లా మనం తయారు చేయాలి, ఎందుకంటే వాళ్ళు విడిపాట్లు ఇచ్చారు కదా. ఈ బేస్ ఉంది కదా, ఈ బేస్కి ఈ చువ్వ బిగించాలి. ఇక్కడ థ్రెడ్ ఇచ్చారు. అలాగే ఇక్కడ పైన బాల్ ఇచ్చారు కదా, ఈ బాల్ ఏంటంటే ఇక్కడ మనం ఈ లైట్ అటాచ్ చేయాలి. అమ్మో, ఇలా పెట్టగానే లాగేసుకుంది. అంతే, table lamp భలే ఉందండి. ఇది బ్లాక్ కలర్లోను అలాగే వైట్ కలర్లోను రెండు కలర్లో కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇప్పుడు లైట్ ఆన్ చేద్దాం. బటన్ ఏమీ లేదు, మనకి కష్టపడినవ్వట్లేదు, ఓన్లీ టచ్ వెలిగింది. మనం లైటింగ్ అన్నది 3 స్టెప్స్లో వినియోగించుకోవచ్చు. అంటే ఓవర్ బ్రైట్నెస్, అలాగే మిడిల్, అలాగే లో లైట్, మరి కాస్త లైట్, ఫుల్ లైట్. ఇది మనం ఎలా కావలిస్తే అలా, ఏ రకంగా అయితే ఆ రకంగా పెట్టుకోవచ్చు. మనం ఎలా తిప్పితే అలా తిరుగుతూనే ఉంది. ఒకసారి ఇది ఊడుతుందేమో చూద్దాం. అలా కొట్టి అస్సలు అస్సలు ఊడట్లేదు. మ్యాగ్నెట్ బాగా స్టిక్ అయింది. ఇప్పుడు క్లిప్ ఇచ్చారు కదా, అదేంటనేది ఒకసారి చూద్దాం. ఈ లైట్ తీసి దీనికి ఇలా అటాచ్ చేసి మనం ఎక్కడ కావలిస్తే అక్కడ ఇలా పెట్టుకోవచ్చు. ఒక టేబుల్ దగ్గర లేకపోతే ఇంకా వేరు వేరు దగ్గరలో ఎక్కడైనా సరే మనకు అనుకూలమైన చోట మనం ఇలా క్లిప్తో అక్కడ దానికి కరిపించి ఆ విధంగా మనం ఇలా వాడుకోవచ్చు. తరువాత ఇంకొక బాల్ అయితే ఇచ్చారు కదా, స్టార్టింగ్లో చూసాం, అది చూద్దాం. దీన్ని ఇలా పెట్టి దీన్ని ఎక్కడైనా స్టిక్ చేయొచ్చు. ఇక్కడ వెనకాల డబుల్ టేప్ ఇచ్చారు. ఇది తీసి ఆ వాల్కి స్టిక్ చేసి ఉన్నట్లయితే ఇలా వాల్కుంటే ఇది మనం అలా వాడుకోవచ్చు. ఇదేంటంటే దీనికి స్క్రూలు ఏమీ ఇవ్వలేదు, ఓన్లీ డబుల్ టేప్ మాత్రమే ఇచ్చారు. కాస్త జాగ్రత్తగా మనం అతికించినట్లయితే, అంటే మనకి ఎక్కడ అవసరమో అక్కడ ఇది వాల్కి అతికించుకొని ఆ విధంగా మనం ఇలా అటాచ్ చేసుకుంటే సరిపోతుంది. ఒకటి table lamp, రెండు వాల్కి స్టిక్ చేసి అలాగే మన అనుకూలమైన చోట పెట్టుకోవడానికి ఒక క్లిప్, మొత్తం మూడయ్యాయి కదా. ఇంకా నాలుగోది ఏంటంటే టార్చ్ లైట్. మనం దీంతో రిమూవ్ చేసి టార్చ్ లైట్లా యూజ్ చేసుకోవచ్చు బయటకు వెళ్ళేటప్పుడు. ఈ విధంగా ఇది 4 రకాలుగా ఉపయోగపడుతుంది. ఫ్రెండ్స్ చూసారు కదా, స్టేజ్ పై మైక్ ఎలా ఉంటుందో అదే విధంగా ఇది ఉంది. ఈ బేస్ ఏంటంటే మెటల్ ప్లేట్, ఇది వెయిట్గా ఉంది. ఈ రాడ్ ఏంటంటే ఈ ఐరన్ చువ్వ, దీన్ని బేస్లో పెట్టి టైట్ చేస్తే సరిపోతుంది, అంతే, ఇంకా ఇందులో ఏమీ లేదు. ఇకపోతే లైట్ విషయానికి వస్తే అంత వెయిట్ ఏమీ లేదు, జస్ట్ మనం ఇలా అటాచ్ చేస్తే సరిపోతుంది, పడిపోయే విధంగా లేదు, హార్డ్గానే స్టిక్ అవుతుంది. ఇకపోతే ఇందులో ఉన్నటువంటి బ్యాటరీ లిథియం బ్యాటరీ 1200 mAh గల బ్యాటరీ అయితే ఇందులో ఇచ్చారు. అలాగే దీనికి ఛార్జర్ అయితే ఇవ్వలేదు, మనం ఏదైనా మొబైల్ ఛార్జర్తో దీన్ని ఛార్జ్ చేసుకోవచ్చు. లైట్ మాత్రం ఇదంతా ప్లాస్టిక్, బిల్డ్ క్వాలిటీ సూపర్గా ఉంది, డెలికేట్గా అయితే లేదు. ఇక దీని రేటు గురించి లాస్ట్లో చెప్తాను అన్నాను కదా, ఇది నేను 1300కి కొన్నాను అమెజాన్లో. లింకు కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీకు అవసరమైతే అక్కడి నుంచి కొనుక్కోవచ్చు. ఆ లైట్ మాత్రం సూపర్గా ఉంది. కాకపోతే ఎంత టైం వస్తుంది అన్నది నేనైతే టెస్ట్ చేయలేదు, ఎందుకంటే మీ ఎదురుగానే ఓపెన్ చేశాను, ఇంకా నేను ఇది యూజ్ చేయాలి. టార్చ్గా వినియోగించేటప్పుడు లాంగ్ డిస్టెన్స్ మాత్రం దీని నుండి ఎక్స్పెక్ట్ చేయకూడదు, ఎందుకంటే ఇది table lamp. జస్ట్ మనం అక్కడ మన చుట్టూ పరిసర ప్రాంతాల్లో మనం ఇది వెలిగించుకోవడం తప్ప ఇంకా లాంగ్ డిస్టెన్స్ టార్చ్ లా అయితే వర్క్ అవ్వదు. ఇది ఫ్రెండ్స్ మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఇటువంటి ప్రోడక్ట్స్ మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా అవసరం అవ్వచ్చు కాబట్టి వీడియోని ఖచ్చితంగా షేర్ చేయండి. మొదటిసారి ఈ ఛానల్లో ఈ వీడియో చూస్తున్నారా, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.